సభకు నమస్కారం. ఏ పనైనా చేయాలంటే ఒక ర్యాష్ గాను, డేషింగ్ గాను, డేరింగ్ గాను ఒకళ్ళు ఉండాలి. మా ఫ్యామిలీకి ఒక డేరింగ్ అండ్ డాషింగ్ ఎవరంటే ఈయనే. ఎందుకన్నా ఆ ఒక మాట అనాలంటే పెద్ద ఆయన కాబట్టి ఎవరు ఏమనరు కదా. అందుకని హనుమంతరాజు గారు అలా ఉంటే కరెక్ట్. మేము ఏదో పైకి సరదాగా అంటాం, కానీ మీరు అలా ఉంటేనే మాకు చిన్న పని. ఏదైనా జోల పాడాలంటే ఈయనే, మేమేదో పని చేసుకుంటూ వెళ్ళడానికి మేము. అందుకని నాకు ఈ ట్రస్ట్లోకి వచ్చిన తర్వాత ఆనంద్ కానీ బాలకృష్ణ గారు కానీ ఎవరైనా సరే నాకు కొత్తగా ఏమీ లేదు. ఇదంతా మన ఒక వసుదైక కుటుంబం, ఒక ఫ్యామిలీలో ఉన్నాం. ఇందాక ఏం చెప్పాడు చూసారు, బాధ్యత పెరిగింది. ఇప్పుడు వాళ్ళ రూమ్ కావాలన్నా మనం చూడాలి, ఆనంద్ ఇవ్వకపోయినా మనం పరిగెట్టాలి. అందుకని బాధ్యత పెరిగింది మాకు, అది ఆ బాధ్యతగా చూస్తాం. సో అది సో మరి మాటలు రాని వాళ్ళందరూ మాకన్నా బాగా పనిచేస్తున్నారు. వీళ్ళు ఎవరినైనా చూసినా మేము బాగా చేసామనిపించుకోవడానికి ఏమి ఎక్కడా లేదు, ఎందుకంటే ఎవరి స్థాయిలో వాళ్ళు అద్భుతంగా చేస్తున్నారు. అందుకని అది. సో ఇప్పుడు ఇప్పుడు క్రికెట్ భాష గురించే పత్రి గారు అడిగినప్పుడు నేను ఎప్పుడన్నా ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సరదాగా నేను కూడా డైరెక్ట్గా పిరమిడ్ ఓపెనింగ్ అంటే రమ్మంటే ఆయన రారు, ఏదో వంక చెప్తారు. అందుకని ఏం చేసేవాడిని అంటే ఒకసారి ఏ విషయం మళ్ళీ రెండోసారి చెప్తున్నాను, నేను two hundred not out sir అన్నాను. ఏంట్రా అన్నాడు, రెండు వందల పిరమిడ్ సార్ అన్నాను. అంటే ఎప్పుడు అవుట్ అవుతారా అని అడిగాడు. మా పక్కన గారపాటి కళాలక్ష్మి గారు ఉన్నారు, ఆవిడ అంది మీరు ఎంపైర్గా ఉన్న రోజులు వాడు అవుట్ అవ్వడం చెప్పింది. ఆవిడకి అసలు క్రికెట్ భాష గురించి తెలియదు. అలాగే పత్రి గారు అప్పుడు అడిగి అడిగేవారు, ఈ పనులన్నీ ఎలా చేస్తున్నారు అనేవారు. అవతల బౌలర్ ఎలాగైనా సరే మేము పిచ్చిలో మటుకు ధైర్యంగా డైరింగ్గా డేరింగ్గా ఏదో ఉన్నట్టుగా నటిస్తూ మేము నిలబడి ఉంటున్నాం సార్, పిచ్చిలో భయపడకుండా ఉంటున్నాం. ఆ బాల్ వచ్చి ఆ సిక్స్ ఫోర్ అది ఆ ఎడ్జ్ తీసుకుని వెళ్ళిపోతుంది, మేము మటుకు కొట్టట్లేదు కానీ ధైర్యంగా మటుకు పిచ్చిలో ఉంటున్నాం. ఇప్పుడు నన్ను ఆనందు, హనుమంతరాజు గారు వీళ్ళందరూ కలిసి ఆ ట్రస్ట్లో పెట్టారు, అంతే. ఆ ధైర్యంగా మేము ఉంటాం అంతే. కానీ జరగాల్సింది చేయాల్సిందంతా వీళ్ళే. మేము మా పని ఎప్పుడు మామూలే, మేము ఎప్పుడు అందరి దగ్గరికి వెళ్తూనే ఉంటాం, అందరిని అడుగుతూనే ఉంటాం, ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటాం నిరంతరం మూడు వందల అరవై ఐదు. సో చేసేది మేము, నేను వంద టార్గెట్ పెట్టుకున్నా, ఆయన వెయ్యి టార్గెట్ పెట్టుకున్నా, చేసేది చేయించేది ఎవరు? పత్రి గారే, మీరే. మీరందరినీ మీ అందరి మీద ఉన్న మాకు ఇన్ని ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న నమ్మకంతో మేమందరం ఇలాంటి కార్యక్రమాలు చేయొచ్చు అని ఈజీగా అందరికీ హామీలు ఇస్తున్నాం. అది జరిగి తీరుతుంది. సో అది <clears throat> pmc బీపీసీ ఖచ్చితంగా అవుద్ది. సో అది క దానికి అడుగులు పడుతున్నాయి. సో రోజు రోజుకి ఆ ఎనర్జీ లెవెల్స్ మారుతున్నాయి. సో ఇది okay. Thank you, thank you, thank you.